Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్స్తో కొంచెం డిఫరెంట్గా మనము ఎప్పుడు చేసే విధంగా కాకుండా మరి కొంచెం దాబా స్టైల్లో ప్రిపేర్ చేయబోతున్నాను. ఎప్పుడు మనం గుడ్డు పులుసు అలాగా ఫ్రై అలాగా కర్రీ చేసుకుంటూ ఉంటాము ఎగ్స్ దేంట్లోనైనా వేసుకొని. మరి అలా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేద్దాము, చాలా రుచిగా ఉంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసుకుందాము. గింజలు వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఒక మూడు నాలుగు తీసుకొని నిలువుగా చీల్చి వేసాను, అలా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా
చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకు త్వరగా కుక్ అవుతాయి. ఈ విధంగా వేసు కట్ చేసి వేసుకోవాలి. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలాగే ఆ స్పూన్తో one and half spoon salt కూడా వేసాను. ఈ సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ వేగాల్సిన అవసరం లేదండి. ఇవి ఒక యాభై అరవై శాతం వేగిపోతే సరిపోతుంది. ఈ విధంగా వే వేయించుకొని ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఒక మూడు మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. ఈ టమాటా కూడా మెత్తబడే విధంగా ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి టమాటా కూడా చాలా వరకు కుక్ అయింది. ఇప్పుడు ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. పసుపు వేసిన తర్వాత ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనిలోనైతే మసాలాలు అయితే అసలు చాలా అంటే చాలా తక్కువ, మసాలాలు యూజ్ అనేది లేదు. ఒక చిటికెడంతా గరం మసాలా వేసాను, చిన్న స్పూన్తోనే చిటికెడంతా వేసాను. అదే చిన్న స్పూన్తోనే ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇంకా ఇదే మసాలాలు మనకి ఇంకేమి ఉండదండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాము. ఈ గరం మసాలా ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనకి ఇది అడుగు పట్టే అవకాశం ఉంది. సిమ్లో పెట్టి చేసుకుంటే అడుగు పట్టకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇది మాడిపోతే వేరే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మిరియాలు మెత్తగా దంచేసి ఆ పౌడర్ ఒక స్పూన్ అంత, చిన్న స్పూన్ అంతా వేసాను. ఇంకా మిరియాలు వేసాము మనం, నాలుగు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఈ చిన్న స్పూన్తో కారం అయితే కొంచెం వేస్తున్నాము. ఇంక ఇదే కారం సరిపోతుంది మనకి, ఇంకా మసాలాలు ఏమి లేవు, ఇదే కారము. ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము.
మనకు మిరియాలు, పచ్చిమిర్చి, ఈ చిన్న స్పూన్ కారమే సరిపోతుంది దీనికి, ఇంకా వేయాల్సిన అవసరం ఏమీ లేదు ఏవి కూడా. ఇప్పుడు నేను ఇక్కడైతే నాలుగు గుడ్లు తీసుకుని ఇలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇందులో మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఉడికించేసుకుందాం. కొంచెం ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత వీటిని కదుపుదాము. ఈ చందమామలాగా ఉన్నాయి కదా, ఆ ఎల్లో కలర్ పాటు కలుపుకుందాం. తర్వాత ఇలా కలిపేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా కలిపేసుకుంటే ఇది కూడా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెడితే తొందరగా ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచితే త్వరగా ఉడికిపోతుంది అన్నమాట ఈ ఎల్లో కలర్ పార్ట్. ఈ విషయాన్ని గమనించండి. అలా కలుపుకోవాలి. ఇది దాబాల్లో చేస్తూ ఉంటారంటండి ఎక్కువ శాతము. అలా డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారంట ఈ ఇలాంటి రెసిపీస్ దాబా స్టైల్లోనే దాబాలో చేస్తారనమాట. ఇంకా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా ఉడికిపోయింది. చక్కగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను. కొంచెం అంటే కొంచెం ఏం కాదులే, కొంచెం మామూలుగా వేసాను. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి వేసిన తర్వాత కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని అడుగు పట్టకుండా కలిపేసి ఇంకా డిష్ అవుట్ చేసుకుందాము. అలాగా మనకు రెడీ అయిపోయిందనమాట. ఎంతో గుమగుమలాడే ఎగ్ బుర్జీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరింత మంచి రెసిపీస్ కోసం మీకు మంచి వీడియోలు కావాలంటే మా దుర్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి రెసిపీ టేస్ట్ చేసి చూడండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.